Jrఎన్టీఆర్ బర్త్డేకి వచ్చిన icon star Allu Arjun. Icon star Allu Arjun ఇలా Jrఎన్టీఆర్ బర్త్డేకి రావడం మాత్రమే కాకుండా ఎంతగానో సందడి చేసినట్లుగా తెలుస్తోంది. దీంతో ఈ విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. యంగ్ టైగర్ Jrఎన్టీఆర్ అంటే ఎలాంటి ఒక క్రేజ్ ఉంటుందో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన యొక్క అభిమానులు మాత్రం కోట్లలోనే ఉన్నారని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. అయితే మరి అలాంటి యంగ్ టైగర్ Jrఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకలు ఈ రోజున ఎంతో గ్రాండ్గా, అంగరంగ వైభవంగా ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ఘనంగా జరుగుతూ ఉన్న నేపథ్యం తెలిసిందే. అయితే ఈ బర్త్డే వేడుకలకు వచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు. రావడం మాత్రమే కాకుండా Jrఎన్టీఆర్ గారితో మాట్లాడుతూ, ఎన్టీఆర్ నువ్వు మాత్రం ఎంతో అద్భుతంగా సినిమా రంగంలో ముందుకు రావడం మాత్రమే కాకుండా నీ యొక్క వైఖరిని, నీ యొక్క సత్తాన్ని చూపిస్తూ ఉన్నావు. ఇంతే విజయవంతంగా ఎప్పుడు ముందుకు సాగిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది మాత్రమే కాకుండా ఈ బర్త్డే వేడుకలు మాత్రమే కాకుండా ఇలాంటి ఎంతో గ్రాండ్ సెలబ్రేషన్స్ని మరెన్నో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ icon star Allu Arjun young tiger Jrఎన్టీఆర్తో చెప్పుకొచ్చారట. దీంతో Jrఎన్టీఆర్ సైతం ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచినట్లుగా తెలుస్తోంది. ఎంతైనా మరి యంగ్ టైగర్ Jrఎన్టీఆర్కి ఉన్నటువంటి ఫ్యాన్ బేస్ గురించి మనందరికీ తెలిసిందే కదా. ఇక ఎన్టీఆర్ యొక్క ఫ్యాన్ బేస్ మాత్రమే కాకుండా సినీ తారలందరూ కూడా ఆయనకి అభిమానులే అన్నమాట. ఆయనని ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారన్నమాట. ఈ నేపథ్యంలోనే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు సైతం ఇలా ఎన్టీఆర్ కోసం వచ్చారు.